Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. బేసిక్గా మనందరి ఇళ్లలో పూజలు అయిపోయిన తర్వాత కొబ్బరి చిప్పలు కానీ కొబ్బరికాయలు కానీ ఉంటాయి కదండి. దాంతో మనము ఇంట్లో కొబ్బరి కారం కానీ అట్లా చట్నీలు కానీ అట్లా వాడకుండా మంచిగా ఏదైనా ఒక స్వీట్ రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా ఈరోజు మా పిల్లల కోసం అయితే కొబ్బరి ఉండలు అయితే చేయాలని అయితే అనుకుంటున్నానండి. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా కొబ్బరికాయ అయితే పగలగొట్టి దానిలో ఉన్న వాటర్ అంతా తీసేసాను. ఇంకా కొబ్బరి చిప్పలంతా మంచిగా వాష్ చేసేసుకొని దానిపైన ఉన్న తోలంతా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పక్కన పెట్టుకున్నదంతా మిక్సీ అయితే వేసేసుకొని మంచిగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, చాలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మిక్స్ చేసుకున్న దాన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకున్నానండి. అట్లా నాకు కొబ్బరి వచ్చేసి 2 కప్పుల దాకా అయితే వచ్చింది. 2 కప్పులు కొబ్బరికేమో 1 కప్పు బెల్లం తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, బెల్లం లిక్విడ్ కూడా మనకైతే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇటువైపు వచ్చేసి అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా జీడిపప్పు కిస్మిస్లు అయితే వేయించుకొని అయితే తీసుకుంటున్నానండి. నెయ్యిలో వేస్తే చాలు బాగా వేడెక్కిపోయి తొందరగా మాడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అట్లాగా అదే నెయ్యి కాకుండా నూనె కానీ యూస్ చేస్తే లేటుగా వేగుతాయి, కానీ నెయ్యికి మాత్రం చాలా చాలా ఫాస్ట్గా అయితే వేగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అట్లా వేగిపోయిన తర్వాత ఒక పక్కకు తీసేసుకొని అయితే ఇంకా అదే బాండీలో అయితే ముందుగా మనమైతే కొబ్బరి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకొని అయితే మంచిగా అయితే వేయించుకున్నాను. ఇంకా అట్లా వేయించుకున్న దాన్ని అయితే మనం ముందుగా బెల్లం పాకం అయితే తీసాం కదండి, ఆ బెల్లం పాకంలోకి అయితే టర్న్ చేసేసుకున్నాను. ఇంకా టర్న్ చేసుకున్న తర్వాత వేసినప్పటి నుంచి ఇంకా అట్లాగ లైట్గా కలుపుకుంటూ వస్తున్నాను అనమాట. సో కలుపుకోకపోతే ఇంకా అడుగంటి ఇంకా మాడి ఉంటుందని చెప్పేసి మాడిపోతుందని చెప్పేసి అయితే మంచిగా అయితే అట్లా కలుపుకుంటున్నానండి. అట్లా కలుపుకునేటప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఉండలు వస్తాయా లేవా, బెల్లం ఏమైనా గట్టి పడిపోతుందా, సో మనం ఒకసారి పట్టుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మంచిగా ఉండలు చుట్టుకోవచ్చు అని చెప్పేసి అట్లా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా అందులో టర్న్ చేసేసుకొని అయితే మంచిగా అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని ఒక పళ్ళెంలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇంకా వేడి మీద ఉంటేనే ఉండలు అనేది బాగా వస్తాయని అంటారు కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇంకా నాకైతే ఒక పక్క చేతులు కాలిపోతూ ఉన్నాయి, కానీ నేను కానీ ఇంకా వేడి మీద చుట్టితే బాగుంటుంది, లేదంటే చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది అని చెప్పేసి అయితే నేను కూడా ఇంకా వేడి మీద ఉండేటప్పుడు అయితే చేతులు కాలినా కూడా తొందరగా అయితే ఉండలు అనేవి చుట్టేసుకున్నానండి. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, షేప్ అనేది చాలా బాగా వచ్చిందనమాట, విరగలేదు. మనకి విరిగాయి అని అనుకుంటే ఇంకా పాకం గట్టి పడిపోయిందని అర్థం అనమాట. అంటే పాకం అసలు రాలేదు, అసలు బాగాలేదని అర్థము. మనకి ఇట్లా చుట్టుకునేటప్పుడు మంచిగా వస్తున్నాయి అని అంటే మనకి అన్నీ క్వాంటిటీ అంతా కరెక్ట్గా సరిపోయింది, మంచిగా వస్తున్నాయి అనమాట. సో నాకైతే ఇంక అన్నీ నేను వేసిన కొలతలన్నీ పక్కాగా అయితే నాకు వచ్చిందనమాట. ఒక కొబ్బరికాయ వచ్చేసి 2 కప్పుల దాకా అయితే అయ్యింది కొబ్బరి అట్లాగా పొడి అనేది. ఆ ఒక కొబ్బరికాయకి వచ్చేసి ఇంకా 1 కప్పు బెల్లం వేసుకున్నాను కాబట్టి కరెక్ట్గా కొలత అనేది సరిపోయింది. చేసుకునేటప్పుడు కూడా మంచిగా గట్టిగా అయితే వచ్చాయన్నమాట ఉండలు అనేవి. ఫైనల్గా అట్లాగా ఉన్న ప్లేట్లో ఉన్న అదంతా అయితే కొబ్బరి అంతా మంచిగా కొబ్బరి ఉండలు అయితే చుట్టేసుకున్నానండి. ఫైనల్గా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అదే లాస్ట్ అనమాట. ప్లేట్ అంతా ఖాళీ అయిపోయింది. అంత ఫాస్ట్గా అయితే చుట్టేసుకున్నాను. చల్లారిపోతే ఉండలు చుట్టుకోవడం చాలా ఈజీ అనమాట. ఇట్లాగా డైలీ మనం డైలీ కాకపోయినా అప్పుడప్పుడు పూజలు చేసేటప్పుడు కొబ్బరికాయలు మిగిలినవి, లేదంటే మనకి ఎక్కడైనా పిల్లలకి ఏదైనా మంచిగా స్వీట్ తయారు చేయాలి అనుకుంటే కొబ్బరికాయతో ఇట్లాగా కొబ్బరి ఉండలు చేస్తే చాలా బాగుంటుందన్నమాట. అది పచ్చి కొబ్బరి అవ్వచ్చు, ఎండు కొబ్బరి అయినా అవ్వచ్చు అనమాట. సో ఇంకా దీన్ని కొందరు బెల్లంతో కాకుండా పంచదారతో కూడా మంచిగా పాకం తీసి అయితే చేసుకుంటారండి. నేనైతే ఇట్లా బెల్లంతో అయితే చేసి చూపించాను కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.